నా లోగో తీయనా?
మన ఈ స్కూల్లో దాదాపుగా జివిఎంసి పరిధిలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో ఇప్పుడు బెంచెస్ కానీ, వాటర్ సప్లై కానీ, టాయిలెట్స్ విత్ రన్నింగ్ వాటర్ కానీ ఇలాంటి సౌకర్యాలు చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రైమరీ స్కూల్లో సెకండరీ ప్రైమరీ సెక్షన్ నుంచి సెకండరీ సెక్షన్ దాకా డ్రాప్ అవుట్ చాలా ఎక్కువ ఉంది. సో దీని అన్నిటికీ కారణాలు చాలా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇందులో ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు బాగా ఉండడం వల్ల, టాయిలెట్స్ లేని లేకపోవడం వల్ల, సో ఈ డ్రాప్ అవుట్ అన్ని తగ్గించడానికి Sarva Shiksha Abhiyan flagship programme of government of India, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా అసిస్టెన్స్తో కొన్ని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ గ్యాప్స్ ఎక్కువ ఉండడం వల్ల నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమం ద్వారా అన్ని స్కూల్లో బేసిక్ కమ్యూనిటీస్ పెంచుకోవడానికి ఇలాంటి పార్టిసిపేషన్ రోటరీ క్లబ్ కానీ సిఎంఆర్ వాళ్ళు కానీ చేయడం వల్ల ఇప్పుడు డ్రాప్ అవుట్ కూడా తగ్గే అవకాశం ఉంది.
రెండు స్కూల్ అడాప్ట్ చేసుకున్నాము. ఒకటేమో ప్రకాశ్రావుపేట, ఇంకోటేమో కేఆర్ఎం కాలనీలోని. కంటిన్యూగా దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ మేము చేస్తున్నాం. అలాగే ఇక్కడ బెంచెస్ కానీ, పెయింటింగ్ కానీ, అలాగే పిల్లలు టెన్త్ క్లాసులో చదివే స్టడీ మెటీరియల్, వాళ్ళకి ట్యూషన్ కోచింగ్ కూడా మేము ఇస్తున్నాం. దానివల్ల ఇక్కడ బాగా స్టడీస్ జనాలు పెరిగారు.